వేసవికాలంలో ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు పాటించాలని డిఎంహెచ్ఓ డాక్టర్ నరసింహ నాయక్ పేర్కొన్నారు.
రోజు రోజుకు ఎండల తీవ్రత పెరుగుతున్నందున ప్రజలు తగిన జాగ్రత్తలు పాటించాలని డిఎంహెచ్ఓ డాక్టర్ నరసింహ నాయక్ పేర్కొన్నారు. ఆయన విలేకరులతో మాట్లాడారు. తీవ్రమైన ఎండలకు వడదెబ్బ, గుండెపోటుకు గురయ్యే ప్రమాదం ఉందని, మధ్యాహ్నం వేళ అత్యవసరమైతేనే బయటకు వెళ్లాలని, గొడుగు, చేతి రుమాలు వినియోగించాలని సూచించారు. బయటి పదార్థాలు తినకూడదని, ఎక్కువగా నీరు, పళ్లరసాలు, కొబ్బరి నీరు, మజ్జిగ లాంటి ద్రవ పదార్థాలను తీసుకోవాలన్నారు. వడదెబ్బకు గురైన వారిని వెంటనే దగ్గరలోని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లి సకాలంలో చికిత్స అందించాలని కోరారు.
నమస్కారం అండి. నేను డిఎంహెచ్ఓని మాట్లాడుతూ ఉన్నాను. మనకి ఈ సమ్మర్‌లో మనకి ఎండలు ఎక్కువ ఉండే అవకాశం ఉంది. ఇప్పటికే మనకి ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వేడిగాలులు వీస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా కొద్దిగా మనకు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఈ ఎండలు ఎక్కువ ఉన్నప్పుడు మనకి వడదెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. ఈ వడదెబ్బ లక్షణాలు ఏంటంటే మనకి కళ్ళు తిరగడము, అలానే చెమట పోయకపోవడము, ఒంటెలు సరిగ్గా రాకపోవడము, అలానే కొంతమంది అన్‌కాన్షియస్ అయిపోవడము ఇలా ఉంటుందన్నమాట. ఈ మనం ఏంటంటే వడదెబ్బ తగలకుండా ఉండాలంటే పనులు ఏదైనా చేసుకునేటప్పుడు ఎర్లీ మార్నింగే చేసుకోవడము, మధ్యాహ్నం పూట ఎండలో తిరగకుండా ఉండటము, తిరగాల్సిన అవసరం వస్తే గొడుగు కానీ టోపీ కానీ పెట్టుకోవడము, అలానే మనకి ఎక్కువ నీళ్లు తాగడము, ఓ 15 గ్లాసుల దాకా రోజుకి నీళ్లు తీసుకోవాల్సిన అవసరం ఉంది, 4 లీటర్స్ దాకా. అలానే మనకి నల్లటి దుస్తులు ధరించకుండా ఉండాలి ఎండలో వెళ్ళేటప్పుడు. అవి హీట్ని అబ్జర్వ్ చేస్తాయి కాబట్టి మనకి శరీర ఉష్ణోగ్రత ఎక్కువ పెరిగిపోతూ ఉంటుంది. ఎవరికైనా వడదెబ్బ తగిలినట్టు అనిపిస్తే అలాంటి వాళ్ళని వెంటనే నీడలోకి తీసుకువెళ్ళాలి, షెల్టర్లోకి తీసుకెళ్ళి తడిగుడ్డతోటి ఒళ్ళంతా తుడవాలన్నమాట. టెంపరేచర్ ఎక్కువగా ఉంటుంది, ఆ టెంపరేచర్ అంతా తగ్గేదాకా మనకి తడిగుడ్డ తుడవాలి. అలానే ఎక్కువ శీతల పానీయాలు, చల్లగా ఉండే కొద్దిగా వాటర్ అది ఇచ్చి వాళ్ళకి కొబ్బరి బొండం నీళ్ళు, అలానే ఓఆర్ఎస్ ద్రవము, అలానే మనకి ఓఆర్ఎస్ అవైలబుల్గా లేకపోతే మనకి కొద్దిగా ఉప్పు, పంచదార, నీళ్లు కలిపి తాపించాలన్నమాట. తాపించినట్లయితే వాళ్ళకి దాంట్లో లవణాలు కూడా మనకి ఈ వడదెబ్బ తగిలిన వాళ్ళకి మనకి బాడీలోంచి లవణాలు కూడా పోతాయి, సోడియం, పొటాషియం. సో అవి కూడా మనం ఈ ఓఆర్ఎస్ ఇచ్చినందువల్ల, లేకపోతే మనకి హోమ్ మేడ్ ఓఆర్ఎస్ వల్ల మనకి ఇవన్నీ గెయిన్ అవుతాయి. ఈ ఎండాకాలం అనేది కొద్దిగా జాగ్రత్తలు పాటించినట్లయితే మనం వడదెబ్బ నుంచి తప్పించుకోవచ్చు.
Sir, మన జిల్లా.
Thank you.